హలో అండి అందరికి. కొందరు అత్తలు ఉంటారు, ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా సరే కొడుకుతో పాటు సరి సమానంగా రెడీ అయిపోయి బండి దగ్గర వెయిట్ చేస్తూ నిలబడతారు. కోడలేమో ఇంట్లో పని చూసుకొని ఇల్లు చూసుకొని ఇల్లప్ప చెప్తారు, పిల్లల్ని కూడా చూసుకో, పిల్లలతో నీకేం ఇబ్బందిలే అని అంటారు. అదే కొడుకు నెగేసుకొని వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా సరే అందరికన్నా ఫస్ట్ రెడీ అయి కూర్చొని కొడుకుతో పాటు తయారుగా పోతుంది. అన్నిటికీ నువ్వే బండి మీద పోవాలి కొడుకుతో పాటు అని నీకు ఇన్ని కోరికలు ఉన్నప్పుడు మరి నువ్వు పెళ్ళెందుకు చేయడం ఆ కొడుకు?
కి
గట్లనే దావతులు చేసుకుంటా గట్లనే తిరుగుకుంటా మీరు మీరు మంచిగా ఉంటే అయిపోతుంది కదా. మధ్యలో వేరే ఇంటి పిల్లని తీసుకొచ్చి ఆమెను ఎందుకు బాధ పెట్టడం? కనీసం ఆమె కన్నా తెలిసి ఉండాలి కదా. పెళ్ళికి ముందు అంటే తల్లి కొడుకు పోతే ఒక అర్థం ఉంటుంది, పెళ్ళైన తర్వాత మరి నీ కోడలేది, మరి కోడలు ఎందుకు రాలేదు, వాళ్ళు ఇద్దరిని పంపించచ్చు కదా అని ఎవరన్నా కానీ ఏమని ఇట్లా కొడుకు అంటే ఫస్ట్ తయారుగా కూర్చొని తల్లి కొడుకులు దావత్లకు పోయే అత్తలు మీ ఇంట్లో కూడా ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి.
లేదా
ఈ వయసులో నేనేం పోయి వస్తా, నాకే శాత కాదు, నా పనమే లేవకుంటే అయితే తిరిగే అంత ఓపిక ఉండదు, మళ్ళీ వచ్చిన తర్వాత అలసిపోతా, వాళ్ళు ఇద్దరు పోని హ్యాపీగా ఉంటారు కదా అని ఫీలింగే వాళ్ళకు ఉండదు.
ఇడు
ఇడికి వేయిందే పెద్ద తెలివి లేక అంటే ఇంకా మళ్ళీ ఆడికి పోయిన తర్వాత దావత్లని కోడలు ఎందుకు రాలేదంటే కడుపు నొస్తుందంటే కాలు నొస్తున్నాయి అంటే వేరేటోళ్ళ దావత్ పోయింది అది ఇది అని చెప్పి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే please subscribe my channel. Bye.